అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది నీలాగారు. సంజయ్ పాకెట్లో నుండి కర్చీఫ్ తీస్తాడు. తుడుచుకో, చెమటలు బాగా పడుతున్నాయి. గీత కర్చీఫ్ తీసుకొని తుడుచుకుంటుంది. నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు. నీకు మాటిచ్చినట్టు నిన్ను టచ్ కూడా చేయను. నువ్వు పడుకో. అనవసరంగా పాలల్లో స్లీపింగ్ పిల్స్ కలిపావు అంటాడు సంజయ్. నాకెలా తెలిసిందని షాక్ అవుతున్నావా? నువ్వు మెడికల్ షాప్లో కొనేటప్పుడు చూశాను అంటాడు. పడుకో, నీకేం భయం లేదు అంటాడు. నేను కింద పడుకుంటాను. గీత బెడ్ మీద, సంజయ్ కింద పడుకుంటారు. అమ్మా, 2 రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా. ఇంటి దగ్గర ఎవరూ లేరు. నేను మీ నాన్న ఇద్దరం ఇక్కడికే వచ్చాం. పొలానికి మందు కొట్టడానికి వెళ్ళాలి. అత్తయ్య, మీరైనా 2 రోజులు ఉండొచ్చుగా. అక్కడ నాయనమ్మ చూసుకుంటారుగా. అమ్మ ఏజ్ అయిపోయింది. వాళ్ళని అక్కడ ఉంచి నేను ఇక్కడ ఉండటం బాగోదు. ఈసారి ముగ్గురం వచ్చి కావలసినన్ని రోజులుంటాము అంటుంది శ్యామలి. గీత, ఖాళీగానే ఉన్నావుగా? దేనికి మధు? షాపింగ్ చేయడానికి ఖాళీగానే ఉన్నాను. సరే, నేను ఇంటికొచ్చి పికప్ చేసుకుంటాను, నువ్వు రెడీగా ఉండు, బాయ్ అని అంటుంది. మధు, ఎందుకు ఎన్ని కొంటున్నావు? స్పెషలైజేషన్ కంప్లీట్ అయింది. అమ్మ వాళ్ళని చూడటానికి ఊరికెళ్తున్నాను అందుకు అంటుంది. ఇద్దరు బిల్ పే చేయడానికి కౌంటర్ దగ్గరికి వస్తారు. హాయ్ గీత. గీత షాక్ అవుతుంది. ఎవరు గీత అని అడుగుతుంది మధు. నా పేరు కల్పన, గీతకి ఫ్రెండ్ని అంటుంది. హాయ్, నా పేరు మధు, డాక్టర్, మీరు సైకాలజిస్ట్ అంటుంది. ఓ, మీరు ఫేమస్ సైకాలజిస్ట్ కల్పన? అవును అంటుంది. గీత ఎప్పుడు చెప్పలేదే. మేం కలిసి చాలా రోజులైంది, తనకి గుర్తుండను అంటుంది కల్పన. మీరెవరి కోసం షాపింగ్ చేస్తున్నారు? అక్క కూతురు కొడుకు వచ్చారు, వాళ్ళ కోసం షాపింగ్ చేస్తున్నాను. గీత, నువ్వెవరి కోసం? తను ఎవరి కోసం షాపింగ్ చేయడానికి రాలేదు, నాకు తోడుగా వచ్చింది అంటుంది మధు. Okay bye. Bye. గీత, రేపు సండే, నా ఫ్రెండ్ మ్యారేజ్, వెళదామా అని అడుగుతాడు సంజయ్. నేను ఆర్గనైజేషన్కి వెళ్ళాలి, నువ్వు వెళ్ళు అంటుంది. మ్యారేజ్ నైట్, వాడు ఇద్దరినీ రమ్మన్నాడు, వెళ్ళకపోతే బాగోదు. వెళ్ళి పెళ్లి చూసి వెంటనే వద్దాం, హైదరాబాద్లోనే మ్యారేజ్ అంటాడు. ఓకే వెళ్దాం, నాకు నిద్రొస్తుంది, గుడ్ నైట్. ఆ తర్వాత సంజయ్ గీత మ్యారేజ్కి వెళ్తారు. పెళ్ళి అయిపోతుంది, వెంటనే రిసెప్షన్ జరుగుతుంది. గీత, తిన పేరు సౌందర్య, నా డిగ్రీ క్లాస్మేట్ అని పరిచయం చేస్తాడు. Soundarya, she my wife Geetha. Soundarya, గీతకి కంపెనీ ఇవ్వు. నువ్వు చాలా లక్కీ తెలుసా, సంజయ్ని నేను 3 years try చేశాను, బట్ నో యూస్, ఇలా ఫ్రెండ్గా మిగిలిపోయాను అంటుంది సౌందర్య. హాయ్ శ్రీను, మ్యారేజ్ బాగా జరిగింది. నీ వైఫ్ ఎక్కడ్రా? సౌందర్య దగ్గర వదిలిపెట్టొచ్చాను, తను చూసుకుంటుందిలే. రేయ్, మా సౌందర్యకి ఎవరో దొరికారా, మీ ఆయనకి కలర్ ఇష్టం, ఫుడ్ ఇష్టం అని ఆడుకుంటున్నారు. రేయ్, తను సంజయ్ వైఫ్ రా, వెళ్ళరా బాబు. తను ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. సంజయ్ వెంటనే గీత దగ్గరికి వెళ్తాడు. ఏంటి సంజయ్, నీ వైఫ్ ఇంత సైలెంట్గా ఉంది, ఏం మాట్లాడటం లేదు? నన్ను చూడు ఎలా మాట్లాడతానో.
గీత నీలా కాదు కాబట్టే పెళ్లి చేసుకున్నాను. పద గీత. ఏంటి సౌందర్య నిన్నంత మాట అన్నాడు అని పక్కనున్న వాళ్ళు అంటారు. వాడు నాతో అలా మాట్లాడతాడు కాబట్టే నాకు వాడంటే ఇష్టం. మీకు విషయం చెప్పనా? కాలేజ్లో నేను చేసే వాటికి ఎవ్వరూ ఎదురు చెప్పరు. ఫస్ట్ టైం వీడు చెప్పాడు. అప్పటి నుండి వీడిని ఫాలో అవుతున్నా. ఫైనల్ ఇయర్లో ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేశాడు. సారీ గీత, నిన్నలా ఇబ్బంది పెడతారని అనుకోలేదు. శ్రీనుని విష్ చేసి ఇంటికి వెళదామంటాడు సంజయ్. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ రా శ్రీను, గీత నా వైఫ్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటుంది గీత. Thanks అంటారు వాళ్ళు. ఇంకా మేం బయలుదేరుతాం, లేట్ అవుతుంది. జస్ట్ 1 మినిట్ ఫోటో దిగిది వెళ్దురు. అందరూ కలిసి ఫోటో దిగుతారు. సంజయ్ ఇంటికి వెళ్ళరా, టైం 9 అవుతుంది. అక్కడ గీత ఒక్కతే ఉంది. వెళ్తాను లేరా, ముందు మనం ఒక ప్లేస్కి వెళ్దాం, తర్వాత ఇంటికి వెళ్దాను అంటాడు సంజయ్. ఎక్కడికి అని అడుగుతాడు అజయ్. నీకే తెలుస్తుందిగా, కారెక్కు. ఏంటిరా బార్కి తీసుకొచ్చావు, ఇక్కడేమైనా గొడవ జరుగుతుందా? అదేం లేదు, నీకు ట్రీట్ ఇద్దామని తీసుకొచ్చాను. Bearer 2 whisky. ఏంట్రా నీకు డ్రింక్ చేసే అలవాటు లేదుగా, ఇప్పుడు అలవాటు చేసుకుంటాను అంటాడు సంజయ్. నువ్వు తాగు అంటాడు సంజయ్. నాకొద్దులే. సరే నేనే తాగుతాను, ఇద్దరం తాగితే నన్నింటికి ఎవరు తీసుకెళ్తారు అంటాడు సంజయ్. రేయ్ ఏం కాపరా, ఫుల్ బాటిల్ లేపావు, ఇంకా ఇంటికి వెళ్దాం, ఇదే లాస్ట్ పెగ్ అంటాడు సంజయ్. సంజయ్ నీకు గీతకి ఏమైనా గొడవైందా అని అడుగుతాడు అజయ్. గీత నాతో మాట్లాడితేగా గొడవ అవ్వడానికి, పెళ్ళైనప్పటి నుండి నాతో మాట్లాడటమే మానేసింది, ఎప్పుడూ నన్ను దూరంగా పెట్టడమే. సంజయ్ నీకు ఒక విషయం చెప్పాను గుర్తుందా? ఏంటి అది? నేను గిఫ్ట్ ఇస్తే బాగుండదని కూడా చెప్పలేదు. అసలు వాటిని ఓపెన్ చేసి చూస్తేగా బాగున్నాయని చెప్పడానికి. వాటిని నేను ఎలా ఇచ్చానో అలానే డ్రెస్సింగ్ ర్యాక్లో పెట్టింది. పెళ్ళై 3 మంత్స్ అయినా ఇంకా వాటిని ఓపెన్ చేయలేదు. నాకు బాగా అర్థమైంది, గీత నన్ను ప్రేమించడమే కాదు, అసలు నన్ను మనిషిగా కూడా చూడటం లేదు. ఎందుకురా అలా అనుకుంటావు? అదేం లేదు, నీకు బాగా ఎక్కువైంది, ఇంటికి వెళ్దాంలే అంటాడు అజయ్. అజయ్ సంజయ్ని కార్లో ఇంటికి తీసుకువస్తాడు. అజయ్ కాలింగ్ బెల్ కొడతాడు. ఎక్కడికి తీసుకొచ్చావు అంటాడు సంజయ్. ఇంటికి అంటాడు అజయ్. గీత డోర్ ఓపెన్ చేస్తుంది. సంజయ్ని చూసి అలానే నిలబడిపోతుంది. గీత అది ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే అంటాడు అజయ్. అన్నా స్టేషన్కి ఫ్రెండ్స్ రారు, ఇంకోసారి చెప్పేటప్పుడు ఏం మాట్లాడాలో ప్రిపేర్ అయ్యి చెప్పు అంటుంది గీత. లోపలికి తీసుకొని వెళ్దాం పదా అని ఇద్దరు కలిసి సంజయ్ని రూమ్కి తీసుకొని వెళ్తారు. సరే అన్నా జాగ్రత్తగా వెళ్ళు. గీత ఇందాక చెప్పింది అబద్ధం కావచ్చు, కానీ ఇప్పుడు చెప్పేది నిజం. సంజయ్కి డ్రింక్ చేసే అలవాట్లేదు, కానీ వాడు ఈరోజు డ్రింక్ చేశాడు. రీజన్ నువ్వే. నువ్వు వాడికి దూరంగా ఉండటం వాడు తట్టుకోలేకపోతున్నాడు. నువ్వు వాడిని ప్రేమించకపోయినా పర్లేదు, కానీ వాడిని పిచ్చోని మాత్రం చెయ్యకు. వాడు జాగ్రత్త. లెమన్ వాటర్ తాగించు. మార్నింగ్ వాడికి హెడ్ఏక్ రాకుండా ఉంటుంది. హెడ్ఏక్ వస్తే చూసుకోవటానికి, కాఫీ ఇవ్వటానికి ఎవరు లేరుగా. బాయ్ అని వెళ్ళిపోతాడు అజయ్.
గీత సంజయ్ రూమ్కి వెళ్తుంది. సంజయ్ షూ, వాచ్ అన్నీ తీసి పక్కన పెడుతుంది. అజయ్ చెప్పినట్టే లెమన్ వాటర్ తాగిస్తుంది. సంజయ్ని పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి తన రూమ్కి వెళ్ళడానికి లేస్తుంది. సంజయ్ గీత చేయి పట్టుకుంటాడు. గీత, ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు? నువ్వంటే నాకు చాలా ఇష్టం గీత, నన్ను దూరంగా ఉంచకు, నేను తట్టుకోలేకపోతున్నాను. I love you Geetha అని మత్తులో ఉండి అంటాడు. గీత సంజయ్ చేతిలో నుండి తన చేతిని తీసుకుని తన రూమ్కి వెళ్తుంది. తెల్లారిన తర్వాత సోము, సంజయ్ ఇంకా నిద్ర లెగవలేదు, నాకు ఆఫీస్కి టైం అయింది, నేను వెళ్తున్నాను, తనకి ఏం కావాలో చూసుకో అని చెప్తుంది. అలాగే మ్యా అంటాడు సోను. గీత ఇంట్లో నుండి బయలుదేరుతుంది. గుమ్మం దాటబోతుంది. గీత ఆ మాటకి వెనక్కి తిరుగుతుంది. నీతో కొంచెం మాట్లాడాలి. సోము, నువ్వు గార్డెన్కి వాటర్ పెట్టడానికి వెళ్ళు. అలాగే సార్ అని సోము గార్డెన్లోకి వెళ్తాడు. సంజయ్, నాకు ఆఫీస్కి టైం అయింది, ఈవినింగ్ మాట్లాడుకుందాం అంటుంది గీత. గీత వెళ్ళబోతుంది. సంజయ్ గీత చేయి పట్టుకుంటాడు. కాదు, ఇప్పుడే మాట్లాడాలి. ఇన్ని రోజులు ఆగాను, ఇప్పుడు ఆగలేను. ఎందుకు నన్ను దూరంగా ఉంచుతున్నావు? ఎందుకు నాతో మాట్లాడడం లేదు? ఎందుకు నన్ను చూస్తే పక్కకు తప్పుకుంటున్నావు? ఇద్దరు ఉంటుంది ఒకింట్లోనే, కానీ మన మధ్య ఇంత దూరం ఎందుకు? మనకి పెళ్లి కాకముందే బాగుంది. కనిపిస్తే చూసేదానివి, మాట్లాడేదానివి. నీకు నాతో పెళ్ళి ఇష్టం లేదు అని నాకు నీకు తెలుసు, కానీ ఇలా ఉండాలని లేదుగా. 3 మంత్స్ నుండి వెయిట్ చేస్తున్నాను. నువ్వు నాతో అంతకు ముందులా మాట్లాడతావని, ఉంటావని, కానీ అలా జరగలేదు. ఇంకా అలా ఉంటావని నమ్మకం కూడా కొంచెం కొంచెంగా దూరం అవుతుంది. గీత, నన్ను నువ్వు ఇష్టపడలేదు సరే, నువ్వు ఈ పెళ్లి నాతో జీవితాంతం ఉండాలని చేసుకున్నావా, లేక నాతో శాశ్వతంగా విడిపోవాలని చేసుకున్నావా? నేను నిన్ను విషయం అడగనా సంజయ్? నీ ఎదురుగా కనిపించే ఈ మనిషి నిన్ను ఎప్పుడూ లవర్గా చూడలేదు. నిన్ను తన లైఫ్లో ఎలాంటి రిలేషన్లో ఉంచాలనుకోవటం లేదు. ఇలాంటి వ్యక్తిని ఎందుకు తెలిసి తెలిసి పెళ్లి చేసుకున్నావు అని అడుగుతుంది గీత. ఎందుకంటే నువ్వంటే నాకిష్టం. నువ్వు నాతో కలిసి ఉండకపోయినా నా కళ్ళ ముందు ఉంటే చాలనుకున్నా అంటాడు సంజయ్. నీ కళ్ళ ముందుంటే చాలనుకున్న వాడివి ఎందుకిప్పుడు నన్ను ఇలా నిలబెట్టి అడుగుతున్నావు? ఇలా ఉండటం నా వల్ల కావటం లేదు. కళ్ళ ముందు నేను కావాలనుకున్న మనిషి నాకు సొంతమైన నన్ను దగ్గరికి రానివ్వకుండా ఉంచడం భరించలేకపోతున్నాను కాబట్టి. నీకు ముందే చెప్పాను, నాతో నువ్వు ఉండలేవు, నన్ను భరించలేవు అని. నువ్వు నా మాట వినలేదు. దీనికి నేనేం చేయను? నువ్వు కోరుకున్నదే ఇంకా మనకి 9 మంత్స్ ఉంది. అప్పటి వరకు ఇక్కడ ఉండమంటే ఉంటాను, లేదా నన్ను ఇప్పుడే వెళ్ళమంటే వెళ్తాను. చాయిస్ నీకే ఇచ్చాను అంటుంది గీత. గీత, ఎందుకు యాక్షన్ చేస్తున్నావు అంటాడు సంజయ్. యాక్షనా అంటుంది గీత. అవును, నువ్వు చేస్తుంది యాక్షనేగా. ఇప్పుడు కాదు, లాస్ట్ 3 మంత్స్ నుండి చేస్తుంది యాక్షనేగా. నా నుండి, ఈ ఇంటి నుండి ఎంత త్వరగా వెళ్ళాలని చేస్తున్నదంతా యాక్షనేగా. అప్పుడు గీత, నా నిజం నీకు యాక్షన్లాగా కనిపిస్తుందా? ఇంకా నీకు నా మీద ప్రేమ అలానే ఉంది, అందుకే కనిపించే నిజాన్ని అబద్ధం అనుకుంటున్నావు అంటాడు సంజయ్. గీత, నన్ను పెళ్లి చేసుకోవడానికి కారణమేంటి? నిజం చెప్పు.
ఆ రోజు నువ్వు మాట్లాడిన మాటలు నాకు కన్విన్సింగ్గా అనిపించాయి అందుకు అంటుంది గీత. కాదు, అబద్ధం చెప్తున్నావు. ఆ రోజు నాకంటే ముందే నువ్వు నాతో మాట్లాడాలనుకున్నావు. నాకంటే ముందే నువ్వు నన్ను కలవాలనుకున్నావు. నేను హాస్పిటల్లో ఉంటే చూడటానికి రాని నువ్వు నాతో మాట్లాడాలనుకున్నావు అంటే కారణంగా ఏమై ఉంటుంది? అది మధు నాతో చెప్పింది, మీ అమ్మమ్మ నీకు తొందరగా పెళ్లి చేయాలనుకుంటున్నారని, కానీ నువ్వు ఒప్పుకోవాలనుకోవటం లేదని, కారణం నేనేనని చెప్పింది. నా కారణంగా ఇంకొకరు బాధపడటం నాకు ఇష్టం లేదు, అందుకే నిన్ను కలవాలనుకున్నాను అంటుంది గీత. అందుకే నేను హాస్పిటల్లో ఉన్నప్పటి నుండి నన్ను చూసేంత వరకు నిద్రపోలేదు, సరిగ్గా తినలేదు. ఆ మాటలకి గీత సంజయ్ కళ్ళలోకి చూస్తూ ఉండిపోతుంది. ఎందుకు నా వైపు అలా చూస్తున్నావు, ఎలా తెలిసిందనా? కాదు, ఎందుకు అడుగుతున్నావని అంటుంది గీత. నిజం చెప్పడానికి. నీకు నా మీద ప్రేమ ఉంది, అందుకే నాకు ఏమవుతుందో అని నువ్వు అంత బాధపడ్డావు. మధు ఎప్పుడైతే నాకు మా అమ్మమ్మ పెళ్లి చేయాలని చూస్తుంది అని చెప్పగానే నేను నీకు ఎక్కడ దూరం అవుతానో అనే భయం నీకొచ్చింది, అందుకే నన్ను కలవాలనుకున్నావు. కానీ నువ్వు ప్రేమిస్తున్నావని చెప్పడానికి నీ మనసు ఒప్పుకున్నా నీ బ్రెయిన్ ఒప్పుకోలేదు. అందుకే నువ్వు నాకు చెప్పాలనుకున్న విషయం చెప్పకుండా మార్చి చెప్పావు. కానీ నేను నిన్ను వెళ్ళనివ్వకుండా నీకు నచ్చిన ఆఫర్ నాకు తెలియకుండానే ఆఫర్ చేశాను. అప్పుడు నీకు తెలియకుండా వచ్చిన అవకాశాన్ని నువ్వు వదులుకోవాలనుకోలేదు, అందుకే పెళ్లికి ఒప్పుకున్నావు. పెళ్ళైనా వెంటనే మారిపోయానని చెబితే నేను నమ్మనని ఈ 3 నెలలు నాకు దూరంగా ఉంటున్నట్టు యాక్షన్ చేశావు. ఇంకా చాలు, నాకు అంతా తెలిసింది, ఎందుకు నాకు దూరంగా ఉంటావు అని గీతని వాటేసుకుంటాడు సంజయ్. వదులు వదులు అంటుంది గీత. ఎందుకు ఇంకా నటిస్తావు? నేనంటే నీకు ఇష్టమని ప్రేమిస్తున్నానని చెప్పు, నేనేం అనుకోను అంటాడు సంజయ్. సంజయ్ వదులు. సంజయ్ నుండి విడిపించుకొని దూరంగా వచ్చేస్తుంది. సంజయ్, నువ్వు అనుకునేది మొత్తం అబద్ధం. నాకు నీ మీద ఎటువంటి ఫీలింగ్ లేదు. నేను నిన్ను ప్రేమించడం లేదు. అబద్ధం చెప్తున్నావు, నాకంతా తెలిసిపోయింది, ఎందుకు ఇంకా నటిస్తున్నావు అంటాడు సంజయ్. అలా అని సంజయ్ గీతని హక్ చేసుకోవడానికి ముందుకొస్తాడు. నా దగ్గరికి రాకు, నేనేం యాక్షన్ చేయటం లేదు. నువ్వంటే నాకు నిజంగానే ప్రేమ లేదు. నీకెవరు చెప్పారో గానీ వాళ్ళు నీకు అబద్ధం చెప్పారు. నువ్వు అనుకునేది నిజం కాదు అంటుంది గీత. అయితే నిజమేంటి? నన్ను చేసుకోవడానికి కారణమేంటి అంటాడు సంజయ్. నిజమేంటంటే నిన్ను చేసుకోవటానికి కారణం మీ అమ్మ అంటుంది గీత. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు నన్ను కాపాడడానికి వచ్చి దెబ్బలు తగిలితే నువ్వెలా ఉన్నావో తెలుసుకోకుండా నిన్ను చూడకుండా ఉండేంత కఠినంగా కనిపిస్తున్నానా? ఆ రోజు నేను నిన్ను చూడటానికి వెనక్కి వచ్చాను. అప్పుడే మీ అమ్మని చూశాను. నా గురించి పూర్తిగా మీ అమ్మకి తెలుసు అనుకుంటా. ఒక్క నిమిషం కూడా నిన్ను చూడనివ్వలేదు. నన్ను పక్కకి లాక్కెళ్ళింది. ఎందుకు వచ్చావు అంది. ఆంటీ, సంజయ్ ఎలా ఉన్నాడో చూద్దామని వచ్చాను. సంజయ్ అంటే నీకు ఇష్టమా? వాణ్ణి పెళ్లి చేసుకుంటావా?
ఆంటీ, నాకు తన మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. తనని ఫ్రెండ్లానే చూస్తున్నాను. ఈ విషయం సంజయ్కి ఎంత చెప్పినా అర్థం కావటం లేదు. మీరైనా తనకి అర్థమయ్యేలా చెప్పండి. సంజయ్ అంటే నాకు ఇష్టం లేదు. అది సంజయ్ అర్థం చేసుకోవటం లేదు. సంజయ్ ఆనందంగా ఉండాలనుకుంటున్నావా అని అడుగుతుంది శ్యామిలి. అవును అంటుంది గీత. అయితే సంజయ్ని పెళ్లి చేసుకో. వాడికి ఇలా అవ్వడానికి కారణం నువ్వే. నీ మీద ప్రేమ, నువ్వెక్కడ వాడికి దూరం అవుతావో అనే ఆలోచన. వాడెప్పుడు ఎక్కడికి వెళ్ళినా గన్ లేకుండా వెళ్ళడు. అలాంటిది నిన్న గన్ లేకుండా వెళ్ళాడు. ఈరోజు హాస్పిటల్లో ఉన్నాడు. దీనికంతటికీ కారణం నువ్వే. నిన్నే వాడికిస్తే ఇంకెటువంటి వీక్నెస్ వాడికి ఉండదు అంటుంది శ్యామలి. ఆంటీ, తను సంతోషంగా ఉండటానికి ఇంకేం చేయమన్నా చేస్తాను. తనని పెళ్లి చేసుకోమనడం తప్పితే అంటుంది గీత. ఏమన్నా చేస్తావా? అయితే పెళ్లి చేసుకో. సంజయ్ని కాదు ఇంకెవరినైనా అంటుంది. వాడు నీకు పెళ్లి కాకుండా ఇంకెవరిని చేసుకోడు. నీకు 2 చాయిస్లు ఇస్తాను. మొదటిది సంజయ్ని పెళ్లి చేసుకోవటం. ఇది అందరికీ ఆనందాన్ని ఇస్తుంది. రెండోది ఇంకెవరినైనా పెళ్లి చేసుకోవటం. ఇది కొంతమందికి బాధ కలిగిస్తుంది, కానీ ఆ బాధ కొన్ని రోజులకి తగ్గిపోతుంది. ఈ రెండు కాదని నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉంటే జీవితాంతం అందరికీ బాధనే మిగులుస్తుంది. బాగా ఆలోచించుకో అంటుంది శ్యామిలి. వాళ్ళిద్దరి మధ్య జరిగిందంతా గీత సంజయ్కి చెప్తుంది. అప్పుడు నాకేం చేయాలో అర్థం కాలేదు. దాని గురించే నిద్రాహారాలు మానేసి మరీ ఆలోచించాను. దానికి తోడు మార్నింగ్ మధు నీ గురించి చెప్పింది. ఇంకోసారి నీకు అర్థమయ్యేలా చెబుదామనుకున్నాను, నువ్వు వినలేదు. నాకు నిన్ను ఎలా కన్విన్స్ చేయాలో తెలియలేదు. వెనక్కి వెళ్ళిపోతున్నాను. అప్పుడే 1 ఇయర్ పెళ్లి ప్రపోజల్ పెట్టావు. ఈ 1 ఇయర్లో నీకు నేను ఖచ్చితంగా నచ్చనని ప్రూవ్ చేసి నా దారిలో నేను వెళ్దామనుకున్నాను. అందుకే పెళ్లికి ఒప్పుకున్నాను. ఆ రోజు మొదటిసారి ఇంటికి వచ్చినప్పుడు మీ అమ్మ అడిగింది కూడా దీని గురించే. అంటే మా అమ్మ మాటల వల్ల నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు. నీకు కొంచెం కూడా నాతో ఉండాలని ఇంట్రెస్ట్ లేదు, నిజమా అంటాడు సంజయ్. హా అంటుంది గీత. ఆ మాట వినగానే సంజయ్ ఇంట్లో నుండి బయటికి వెళ్తాడు. సంజయ్ కోసం గీత ఇంట్లో వెయిట్ చేస్తూనే ఉంటుంది. ఆ తర్వాత సంజయ్, ఏంటిరా ఈ టైంలో ఇక్కడికి వచ్చావు? గీత కూడా వచ్చిందా? మా పెళ్లికి ముందు నువ్వు హాస్పిటల్లో గీతను కలిశావా? నన్ను పెళ్లి చేసుకోమని అడిగావా అని అడుగుతాడు సంజయ్. అడిగాను. నువ్వు నా కొడుకురా, నీ గురించి పట్టించుకోకుండా ఎలా ఉండమంటావు? 2 సంవత్సరాల నుండి పెళ్లి చేసుకోమని బతిమిలాడుతుంటే నువ్వు ఒప్పుకోవడం లేదు. గీతని చూడగానే ఒప్పుకున్నావు, కానీ గీత ఒప్పుకోలేదు. నువ్వు తన కోసం పిచ్చోడివి అవుతున్నావు అనే భయంతో గీతతో మాట్లాడాను. నువ్వు తనకి మాకు పరిచయం చేయడానికి తీసుకొచ్చినప్పుడు గీతని చేసిన దానికి క్షమాపణ కోరాను. గీత తను పూర్తిగా నీ మీద ప్రేమతోనే చేసుకుంటానని చెప్పింది అని చెప్తుంది శ్యామలి. కేవలం నా లైఫ్ తన కారణంగా స్పాయిల్ అవ్వకూడదని నన్ను చేసుకుంది అంటాడు సంజయ్. సంజయ్ అంటే మీ ఇద్దరూ పేరుకే భార్యాభర్తలం మాత్రమే. నేను తప్పు చేశానా అంటుంది శ్యామిలి. నువ్వేం చేయలేదు, నా మీద ప్రేమ అలా చేపించింది. సంజయ్, నేను ఒకసారి గీతతో మాట్లాడనా అని అంటుంది శ్యామలి. మాటలతో మనసు మారుతుందంటే గీత మనసు ఎప్పుడో మారుండేది. ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు అంటుంది శ్యామలి. గీత దారిలోనే వెళ్ళి గీతని మారుస్తాను. మా రేపు నువ్వు గీతని నన్ను ఇక్కడికి తీసుకొనిరా. ఏ కారణంతో తీసుకొనొచ్చేన్రా? గీత రీజన్ అడుగుతుందిగా. ఏదో పూజ అని చెప్పి మమ్మల్ని ఇక్కడికి తీసుకొనిరా. కనీసం 4 రోజులైనా మేమిక్కడ ఉండేలా. అమ్మమ్మ పూజలు బాగా చేస్తుందిగా, అమ్మమ్మకి ఫోన్ చేసి అడుగు, ఒక్కటి కాదు 100 చెబుతుంది. రేపు చూద్దాంలే, ఇప్పటికే లేటైంది, పడుకోపో. మా గుర్తుంచుకో, ఇది నేను చేసిన ప్లాన్ అని గీతకి తెలియకూడదు అంటాడు. అది నేను చూసుకుంటాలేరా. ఇప్పుడు గీత ఏం చేస్తుందో, ఏం చేస్తుంది, నేనెక్కడున్నానా, ఏం చేస్తున్నానా అని నా కోసం ఎదురు చూస్తుంది. ఇప్పటికీ 10 సార్లు ఫోన్ చేసింది అంటాడు సంజయ్. భయపడుతుందేమోరా, ఒకసారి ఫోన్ చేసి మాట్లాడొచ్చుగా. భయపడినీమా, తను నా కోసం బాధపడుతుందనే ఆలోచన నాకెంత సంతోషాన్ని ఇస్తుందో తెలుసా? క్రిమినల్తో ఉండి ఉండి పక్కన వాళ్ళ ఫీలింగ్ ఏం పట్టించుకోవటం లేదు అని అంటుంది శ్యామలి. ఇది ప్లాన్లో పార్టేమ్మా, రేపు పొద్దున్నే వెళ్తానుగా అంటాడు సంజయ్. మరి ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.